నా పేరు కట్టా నాగరాజు, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ contract employees union H one eight zero general secretary. ఈరోజు ఏపీ పవర్ జేఏసీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తరపున రిప్రజెంటేటివ్గా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ జెన్కో ట్రాన్స్కో డిస్కమ్ కంపెనీలో దాదాపు ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఐదు సంవత్సరాల పైబడి పనిచేస్తూ ఉన్నారు. దశాబ్దాల కాలంగా పనిచేస్తున్నటువంటి మేము ఎన్నోసార్లు ఈ యొక్క విద్యుత్ సంస్థలో విలీనం చేయాలనేటువంటి డిమాండ్ మీద అనేక మార్లు అనేక పర్యాయాలు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నో సందర్భాల్లో మేము సమ్మె సమ్మె కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికి కూడా యాజమాన్యం ఎక్కడ కూడా మాకు ఎటువంటి మేలు చేసినటువంటి లేదు. గతంలో తెలంగాణ తమిళనాడు తరహాలో చేయాలని చెప్పేసి మేము డిమాండ్ తెలంగాణ తమిళనాడులో ఏ విధంగా అయితే చేశారో అదే మాదిరిగా ఇక్కడ కూడా రెగ్యులర్ చేయాలి, సంస్థలో విలీనం చేయాలనేటువంటి డిమాండ్ ఉండేది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని విధాల బెనిఫిట్స్ కాంట్రాక్ట్ కార్మికులకు అందిస్తూ కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తూ ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత అన్నీ కూడా ఉన్నాయి. మేము ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని అడిగేది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా మేము పనిచేస్తూ ఉన్నామో మమ్మల్ని అందరినీ కూడా బేషరతుగా కంపల్సరిగా విలీనం చేసుకొని తర్వాత రెగ్యులైజేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి పవర్ చేసి ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ యొక్క కలెక్టరేట్కి ర్యాలీ ద్వారా మా యొక్క డిమాండ్ చేస్తా ఉన్నాం. కమిటీల పేరుతో కాలయాపన చేసేటువంటి ప్రక్రియని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే యాజమాన్యం మేనేజ్ యాజమాన్యం ప్రభుత్వం లేబర్ కమిషనర్ పిలిపించుకొని మా పవర్ జేఏసీ నాయకత్వాన్ని పిలిపించుకొని ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల్ని ఏ విధంగా విలీనం చేయాలనేటువంటి ప్రక్రియని వెంటనే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.